గ్రామస్తులంతా కూడాను ఆ తర్వాత
వెళ్ళిపోతారట గద్దె రామ్మోహన్ గారు. తీసుకురా ఒక మెమెంటో చాలు.
We are all one. Don't worry.
Yeah, belong to the same group. వద్దు వద్దు వద్దు,
Right, okay, right.
ఈరోజు ఎంతో శుభదినం. మన గ్రామంలో, వంగూరు గ్రామంలో LV Prasad eye institute, Kasarneni Gopalakrishnayya campus, Kasarneni Paripoorna Lakshmi eye centre కి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఈ అతిథులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మొదటగా ఈ కార్యక్రమానికి ఈ ముందుండి ఎంతో సహకారం అందిస్తూ ఉంచి మా వెనకే ఉన్న మమ్మల్ని నడిపిస్తూ ఉన్న chinthamaneniprabhakar గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. వెంకట్రావు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం. నాకు మా కుటుంబానికి అందరికీ ఎంతో శుభదినం. ఎంతో కలలు నిజమవుతున్న రోజు మొదటి తొలి అడుగు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఆదాయాన్ని క్రాస్ సబ్సిడైజ్ చేసి నడిపిస్తారు. అలాగే రీహాబిలిటేషన్ సెంటర్ కి వాటికి వీళ్ళు ఇది చేస్తారు. రీసెర్చ్ కి పెద్దపీట వేస్తారు. మరి మనకు వెంకయ్య నాయుడు గారు అంతటి పెద్దవారు కూడా చెప్పారు, కార్నియా తనకి ఎల్వి ప్రసాద్ లో అంతకుముందు ఎంతో వెయిట్ చేయాల్సి వచ్చింది, తనకి కార్నియా ఎల్వి ప్రసాద్ లో వెంటనే దొరికి ఆపరేషన్ చేశారు అని. మరి అలాంటివన్నీ కూడా ఈ ఊర్లో కూడా చేయటానికి ముందుకొచ్చిన వారు ఎల్వి ప్రసాద్ వారు. అంటే ఇప్పుడు ప్రభాకర్ గారు కావచ్చు, రాధాకృష్ణయ్య గారు కావచ్చు, ఎంతో మంది వచ్చి బాబు మా కంటి చూపు కళ్ళద్దాలు లేవు, క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి అంటే ఇదిగో మన హాస్పిటల్ ఉంది అని చెప్పుకోవటానికి ఈ హాస్పిటల్ ఉంటుంది. ఇది హాస్పిటల్ పూర్తయ్యేటంతటి వరకు కూడా ఆగదు. బ్లైండ్నెస్ అంటే ఎవరికైతే కంట లేదంటే తాడిగడప హాస్పిటల్తో లింక్ చేసి.
ఒక మాటలో చెప్పాలంటే మరి కాసర్నేని గోపాలకృష్ణ గారు, లాయర్ గారు, వారి యొక్క సతీమణి పరిపూర్ణ లక్ష్మి గారు పేరు మీద శ్రీమతి దమయంతి గారు, రాజు గారు ఉదారత్వంతో 10 ఎకరాల 88 సెంట్లు అంటే 10 కోట్ల రూపాయలు ఆస్తిని వితరణగా ఎల్వి ప్రసాద్ I institute వారికి ఇచ్చి వాళ్ళ యొక్క సౌజన్యంతో ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ నడపాలని దానికి అనేక విధాలుగా మరి ప్రయత్నం చేసినటువంటి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారికి, నా సహచరులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములు బడేటి చంటి గారికి, మన ముఖ్య అతిథులు జేడి శీలం గారికి, వాణి దీనికి 2 కోట్లు ఇచ్చినటువంటి శ్రీమతి వాణి గారికి, దీని ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అయినటువంటి ప్రశాంత్ గార్గ్ గారికి ప్రత్యేకంగా మా నియోజకవర్గం తరఫున, మా జిల్లా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం చెప్పారు. కానీ ఈ రోజున రిహాబిలిటేషను, దాంతోపాటు పారా మెడికల్ సిబ్బందికి ట్రైనింగ్ కూడా ఒక ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. ప్రత్యేకంగా ఎల్వి ప్రసాద్ I institute అంటే మన భారతదేశంలోనే ఒక పేరున్నటువంటి కంటికి సంబంధించినటువంటి ఆసుపత్రి. దాన్ని ఎల్వి ప్రసాద్ గారు కూడా మరి మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే. ఇక్కడే పక్క మండలం దెందులూరు నియోజకవర్గం సోమర్పాడు గ్రామానికి సంబంధించినటువంటి మరి ఎల్వి ప్రసాద్ గారు, మరి ఆయన తాలూకా సంబంధించినటువంటి రండి ఆర్టీసీ చైర్మన్ గారు రేడా పల్నాయుడు గారిని కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. శిక్షణ కలిగినటువంటి దాన్ని మా నియోజకవర్గానికి తీసుకురావడంలో సహకరించినటువంటి మా రాజుగారికి, మా మాజీ కేంద్ర మంత్రులు పెద్దలు జేడి శీలం గారు మరి దీనిలో కూడా భాగస్వాములైనందుకు ఈ ప్రాంతం నుండి వచ్చినటువంటి రైతాంగానికి, లక్ష్మీపురం వంగూరు గ్రామ సర్పంచ్ గారికి, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారికి, మరి ఇతర వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి కాసర్నేని విద్యాసాగర్ గారి యొక్క అబ్బాయి పృథ్వీ మరి ఆయన సొంత స్థలం నుండి 61 సెంటు మెయిన్ రోడ్డుకి అటాచ్ చేయడం కోసం రోడ్డుగా ఇచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళ యొక్క కుటుంబానికి కూడా మరి మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన పృథ్వీ గారి మేనత్ గారే మరి దమయంతి గారు 10 ఎకరాల 88 సెంట్లు, పృథ్వీబాబు 61 సెంటు మరి ఈ యొక్క ఇన్స్టిట్యూట్కి, అంటే మన ప్రాంతానికి, అది ఎక్కడుంది వంగూరు, ఎక్కడుంది లక్ష్మీపురం అంటే కేరాపు రేపొద్దున రాబోయే రోజుల్లో ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ ఉంది అక్కడని చెప్పేటువంటి ఒక మంచి రోజుకి ఈ రోజు పునాది వేసినటువంటి మీ పెద్దలందరి చేతుల మీదుగా ఏ రకమైనటువంటి విఘ్నాలు కలక్కోకుండా అనుకున్న టయానికే దీన్ని ప్రారంభించేలాగా మరి గార్గ్ గారు ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి మా దమయంతి గారు కానీ మిగిలినటువంటి వాళ్ళు కానీ ఇది కంప్లీట్ అయ్యే వరకు కూడా వీళ్ళు నిద్రపోయే పరిస్థితి కూడా మాకు కనిపించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆమె ఈ వర్షంలో కూడా ఆమె పడుతున్నటువంటి తాపత్రయం, ఆ హడావిడి, ఆ పూజ చేసే దగ్గర నుండి మొత్తం అంతా కూడా వ్యాపారం మంత్రాల కాడి నుంచి కూడా ఆమె కొన్ని కొన్ని మిస్ అవుతుంటే మరి అంత ఉత్సాహం చూపించి దీన్ని త్వరితగతిన దీన్ని అందుబాటులోకి తీసుకురావాలి, ప్రజలకి దీన్ని అంకితం చేయాలనేటువంటి అంత దృఢ సంకల్పంతో పనిచేస్తున్నటువంటి మరి దమయంతి గారికి కూడా మరొకసారి ప్రత్యేకంగా మా నియోజకవర్గం తరఫున, మా తరఫున, మరి మా ప్లేడర్ గారు పాపగా మరి వాళ్ళ కుటుంబంలో ఇంత గొప్ప పని చేస్తున్నటువంటి ఆమెని ప్రత్యేకంగా మేము అభినందిస్తున్నాం. మరి ఇప్పుడైతే అభినందిస్తానికి మేమేం ప్రిపేర్ అయ్యి రాలేదు కాబట్టి, కానీ తప్పనిసరిగా మరి ప్రారంభోత్సవం నాటికి మరి గ్రాండ్గా మా నియోజకవర్గం తరఫున ఆ యొక్క రాజుగారిని ఆమెని కూడా అభినందించి తీరాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఇటు చింతలపూడికి కనెక్టివిటీ వస్తుంది. రాబోయే రోజుల్లో రైట్ మెయిన్ కెనాల్, ఈ లెఫ్ట్ బ్యాంకు ఒక డబల్ రోడ్డుగా వేయాలనేది పోలవరం ప్రాజెక్టు స్కీమ్లోనే ఉంది. అంటే ఇక్కడి నుంచి మీకు అప్ టు విజయవాడ దాకా ఒక డబల్ రోడ్డు దీని పక్కనే అవుతుంది, హైవే లాగా.
అవన్నీ ఏర్పడితే మరి దీనికి ఉండేటువంటి ప్రాముఖ్యత ఇక్కడి నుంచి మన పోలవరం దాకా కూడా కనెక్టివిటీ ఉంది ఇదే కాలువకి. మరి అది కూడా ఈ పక్కనే ఉంది, ప్లాన్లో కూడా అటు సైడ్ లేదు, ఈ పక్కనే ఉంది. మరి అలాంటి మంచి ఇన్స్టిట్యూట్ మన నియోజకవర్గానికి తీసుకొచ్చి మీ అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించినటువంటి దమయంతి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని దమయంతి గారినే నడిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈనాటి ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ దమయంతి గారు దీనికి ఒక సంకల్పం కల్పించారు. ఆవిడ సొంతూరుకని వాళ్ళ హస్బెండ్ చెప్తున్నారు, సొంతూరుకు కాదు, ఆవిడ ఎక్కడున్నా సరే ఆవిడ ఈ వయసులో కూడా ఆవిడ డెడికేషన్ కానీ, ఆవిడ చేయాలని తాపత్రయం కానీ, సేవ చేయాలనేది ఆవిడ మాటల్లోనే తెలుస్తుంది. ముందుగా ఇటువంటి కార్యక్రమం పెట్టించి ఒక ప్రజలకు ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చి ముందుగా ఆవిడకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వేదికను అలంకరించిన దీనికి పూర్తిగా మరి సహాయ సహకారాలు దెందులూరులో అన్ని విధాలుగా కూడా ఏ పని అన్నా సరే అవ్వదు అన్నా కూడా అది అయ్యి తీరుద్దని చేసే మన chinthamaneniprabhakar గారికి, అదే విధంగా ఏదైతే I institute ఏదైతే సివి గారు ప్రశాంత్ గార్గే గారికి, అలాగే ఎమ్మెల్యే రాధాకృష్ణ గారికి, రెడ్డప్ప నాయుడు గారికి, జేడి శీలం గారికి, అలాగే వేదిక నుంచి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఇది దెందులూరుకి ఏలూరుకే కాదు, డెఫినెట్ గా మన జిల్లాలకే తలమానికం ఉంది. ఎల్వి ప్రసాద్ I institute అనేది ఇక్కడికి మేము వస్తుందనేది మేము అనుకోలే. చిన్నప్పటి నుంచి కూడా పేరు ఏంటమే ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా వెళ్ళాలి, కంటి చూపుకి వెళ్ళాలంటే మీరు ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నారని అడిగారు. అటువంటిది ఇక్కడికి రావటం అనేది చాలా గర్వకారణం. తప్పనిసరిగా ఈ ప్రోత్సాహంతో ఆవిడ ఏదైతే దమయంతి గారు తీసుకొచ్చి మరి దెందులూరుకి ఏలూరుకి దగ్గరలో ఉన్నట్టుగా ఇక్కడ పెట్టినందుకు ఆవిడకి ముందుగా మా రెండు నియోజకవర్గాల ప్రజల తరఫున నాకు హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ రోజే ఎంతమంది డోనర్స్ ఇస్తే ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమంలోనే ఈ హాస్పిటల్ ఇవాళే పూర్తయిపోయినట్టుగా ఉంది. అందరూ కూడా అటువంటి సహకారం అందరూ కూడా అందించారు. ముందుగా ఏదైతే మరి 2 కోట్ల రూపాయలు మరి సహాయం అందించారో వాణి శ్రీరామ్ గారికి ఆవిడకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే దమయంతి గారు ఆవిడకి సంబంధించిన మరి 10 ఎకరాలు అనేది ఆవిడ ఇవ్వడం అనేది చాలా గర్వకారణం. సంపాదించడం కాదు, సంపాదించింది సేవ చేయాలి అనే దృక్పథం ఉండటం అనేది సమాజంలో చాలా మంది అరుదులో ఉంటది. అరుదులో ఉన్న దాంట్లో ఒక మహోన్నత వ్యక్తి దమయంతి గారు అని చెప్పి మనం ఈ సందర్భంగా మనం అందరం కూడా అనుకోవాలి. అలాగే ఏదైతే మరి దీనికి సాగర్ గారు అప్రోచ్ రోడ్డుకి వద్దన్నా సరే మరి ఆయన కూడా ముందుండి మరి ఆయన సహాయ సహకారాలు అందించినట్టు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఐ హాస్పిటల్ అనేది అనుకున్న దానికంటే ముందు ప్రజలకు అందుబాటులో వస్తుందని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. డెఫినెట్ గా దీని కీర్తి ప్రతిష్టలు అన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తే మన జిల్లాకే తనబానికి ఏమవుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇటువంటి గొప్ప అవకాశం దాంట్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నేను కూడా గర్వంగా ఫీల్ అవుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మిత్రులు, పెద్దలు,
ఈరోజు మరి కార్యక్రమంలో భాగస్వాములైనందుకు రామారావు గారు వచ్చి స్వయంగా ఆయన కూడా ప్రతి ఇయర్ 10 లక్షల చొప్పున విరాళం ఇచ్చి ఒక 10 సంవత్సరాల పాటు 1 కోటి రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించడం అభినందించదగ్గ విషయం. మరి మా నియోజకవర్గం తరఫున, దమయంతి గారి తరఫున, అందరి తరఫున కూడా రామారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు ప్రశాంత్ గర్గ్ గారు ఎగ్జిక్యూటివ్ చైర్పర్సన్ మన ముందున్నారు. వారు ఇంటర్నేషనల్లీ అంటే రెండోది రీసెర్చ్, మూడోది పేదలకు సేవ అందించడం. ఈ మూడు పారామీటర్స్ లో మొత్తం ర్యాంక్ చేస్తే ఇంటర్నేషనల్లీ నోన్ సెంటర్స్ ని 7వ స్థానంలో ఉంది. మరి దానికి అటువంటి పెద్ద సంస్థ మన ఊరికి వచ్చి చేస్తున్నారు. ఇకపోతే ఇక్కడ ఇంకో చిన్న ఇంటర్వెన్షన్స్ వారు చేయబోయే వాటి గురించి కూడా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మీ దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు ఎందుకంటే సమస్య రాగానే ఎమ్మెల్యే గారు ఊర్లో దిగ్గానే సమస్య ముందుకు వస్తారు పెద్దలు. బాబు మాకు కన్ను కనిపించట్లేదయ్యా, లేకపోతే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఊరు పెద్దలు మా అమ్మ నాన్నకి తీసుకెళ్లాలంటే కష్టంగా ఉంది. ఇటువంటిది హోమ్ బేస్డ్ కేర్ సెంటర్స్ కూడా వస్తున్నాయి. గౌరవ chinthamaneniprabhakar గారికి అయితే ఈ సంవత్సర కాలంలో పెదవేగులు ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ మీరు విజన్ సెంటర్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు రాబోయే 3 నెలల్లో అని చెప్తూ, అంటే హోమ్ బేస్డ్ కేర్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. మరి అలాగే ఈ కార్నియా హార్వెస్ట్ చేయటం అంటే అది కూడా ఈ హాస్పిటల్ పూర్తయ్యాక చేస్తారని చెప్తూ, ఇటువంటి వాటన్నిటికీ ఆధిపత్యం ఆ సంస్థకు ఆధిపత్యం వహిస్తూ మరి ముందుండి నడిపిస్తూ ఉన్న డాక్టర్ ప్రశాంత్ గర్గ్ గారిని వారు ఎటువంటి సేవలు అందిస్తబోతున్నారు, వారి
మిత్రులు, పెద్దలు.
ఈ రోజు మొత్తం దానికి సంబంధించి ల్యాండ్ డాక్యుమెంట్స్ హ్యాండ్ ఓవర్ చేయండి.
తర్వాత అక్కడ ఏమన్నా ఇప్పుడు ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారిని శాలువా కప్పి మొమెంటో అందజేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాను శ్రీ శాంత్ కుమార్ గారిని. అదేవిధంగా ట్యాగ్స్ మరి ఇప్పుడు తణుకు శాసనసభ్యులు శ్రీ రాధాకృష్ణ గారికి రాయిని, విద్యాసాగర్ గారిని శాలువా కప్పి సన్మానం. డాక్టర్ ప్రశాంత్ గర్గ్ గారికి మా వారు శ్రీ కె రాజు గారిని మెమెంటో ఇచ్చేసారు. పెద్ద వాణి శ్రీరామ్ గారికి thanks. మరి ఇప్పుడు రామారావు గారికి, ఎందుకంటే మా పెదబాబు గారు మా అక్క వేదిక మీదకి రావటానికి మేము రామని చెప్పారు. అందుకని మరి పెద్ద మనసుతో ₹1 కోటి ఇస్తామన్న రామారావు గారిని మా బావగారైన లక్ష్మణ షాలు కప్పవలసిందిగా శ్రీమతి అనసూయ గారికి మెమెంటో అందించవలసిందిగా పద్మని గారు, జ్యోత్స్నా పద్మని. శ్రీ అప్పలనాయుడు గారికి.